బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఎస్సీ హాస్టల్ను ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ జిల్లా అధికారి శోభారాణి ఆకస్మికంగా తనిఖీ చేశారు. పలు రికార్డులను పరిశీలించారు. విద్యార్థులతో మమేకమై అల్పాహారం చేశారు. హాస్టల్ పరిసర ప్రాంతాలను పరిశీలించి వార్డెన్ నాగరాజును అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పట్టణంలోని 3 ప్రభుత్వ హాస్టళ్లను మరమ్మతులు చేసిన తరువాత కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ఉన్నాయని తెలిపారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యార్థులు చదువుకుంటున్నారని చెప్పారు. జిల్లాలో ఉన్న ఎస్సీ హాస్టల్లో 10వ తరగతి విద్యార్థులపై ప్రత్యేక నిఘా పెట్టామని తెలిపారు. త్వరలోనే ప్రత్యేక ఉపాధ్యాయులను ఏర్పాటు చేసి 10వ తరగతి పరీక్షలు రాసే విధానాలపై విద్యార్థులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తామన్నారు. విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. హాస్టల్ విద్యార్థులకు వైద్య పరీక్షలు కూడా నిర్వహిస్తూ ఉంటామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం సాంఘిక సంక్షేమ హాస్టళ్లపై ప్రత్యేక దృష్టి సారించిందని వెల్లడించారు. హాస్టల్లో విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిరంతరం పర్యవేక్షిస్తుంటామన్నారు.
స్కూల్లో ఇచ్చినటువంటి హోంవర్క్స్ని చేసుకుంటూ ఉన్నారు. కిచెన్లోకి వెళ్ళి ఒకసారి చూడటం జరిగింది. అక్కడ హైజీనిక్గా, శుభ్రంగా పిల్లలకి టిఫిన్ తయారు చేయడం జరుగుతుంది. తర్వాత పిల్లలతో పాటు కలిసి కూర్చొని నేను కూడా టిఫిన్ చేయడం జరిగింది. టిఫిన్ చట్నీ కానీ, వాళ్ళకి ఇచ్చినటువంటి టిఫిన్ కానీ చాలా శుభ్రంగా, చాలా రుచిగా ఉంది. పిల్లలందరినీ కూడా అడగటం జరిగింది, ప్రతిరోజు ఇలాగే ఉంటుందా, ఈరోజు ఒక్కటే ఇలా ఉందంటే ప్రతిరోజు కూడా ఇదే పద్ధతిలో ఉంటుందని చెప్పి అన్నారు. తర్వాత పిల్లలందరికీ కూడా హెచ్డబ్ల్యూ చక్కగా నీట్గా కార్పొరేట్ కాలేజెస్లో ఎలా అయితే చైర్స్ వేసుకొని ప్యాడ్ పెట్టుకొని చదువుకుంటారో అదే పద్ధతిని మెయింటైన్ చేయటం జరుగుతుంది. కాబట్టి పిల్లలందరినీ చూడంగానే కార్పొరేట్ కాలేజీలో పిల్లలు చదువుకున్నట్టు విధంగా ఉంది. అలాగే 10th class వాళ్ళు ఒక 6 ఉన్నారు. ఆ పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అవ్వటం జరిగింది. పిల్లలు కూడా రెగ్యులర్గా స్కూల్కి వెళ్తున్నాము, సబ్జెక్ట్స్ అన్నీ చదువుకుంటున్నాము, అవి హాస్టల్కి వచ్చే హోంవర్క్స్ అవన్నీ కూడా మా హెచ్డబ్ల్యూ సహాయంతో మాకు తెలియకపోతే వాటిని మేము ఆ సమస్యని రెక్టిఫై చేయించుకొని మేము చదువుకుంటున్నామని తెలియజేశారు. పిల్లలందరూ కూడా శుభ్రంగా నీట్గా ఉన్నారు. పిల్లలందరూ నేను వచ్చేటప్పటికే స్నానాలు చేసి స్టడీలో కూర్చోవడం జరిగింది. అదేవిధంగా హెచ్డబ్ల్యూ బాత్రూమ్స్ దగ్గర కొద్దిగా క్లీనినెస్ చేయవలసిందిగా తెలియజేయడం జరిగింది. HSC meeting, parents meeting, medical checkup రెగ్యులర్గా చేస్తున్నారు. మెడికల్ చెకప్ చేసేటప్పుడు పిల్లల యొక్క ప్రతి ఒక్క పిల్లవాడిని పరిశీలించి పిల్లవాడికి ఏమన్నా చెప్పుకోలేని బాధలు కానీ, ఇబ్బంది కానీ, పెయిన్స్ కానీ ఉన్నాయేమో తెలియజేయవలసిందిగా పిల్లలందరికీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా హెచ్డబ్ల్యూఎస్కి అందరికీ కూడా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఉదయం పిల్లలకి 6 to 7 yoga classes ఒకటి కండక్ట్ చేయమని చెప్పాము. ఇక్కడ యోగా క్లాసెస్ని కండక్ట్ చేస్తున్నారని చెప్పి హెచ్డబ్ల్యూ చెప్పడం జరిగింది. కాబట్టి పిల్లలందరూ కూడా మంచి వెదర్లో మంచిగా శుచిగా శుభ్రంగా పేరెంట్స్ దగ్గర కూడా ఇంటరాక్ట్ అవ్వటం జరిగింది. పేరెంట్స్ కూడా పిల్లల్ని దించేటప్పుడు చెప్తున్నారు, ఇక్కడ భోజనం అది బాగుందండి, పద్ధతి అంతా మారింది, శుభ్రంగా ఉన్నారు పిల్లలు, మా పిల్లలు అని చెప్పి తెలియజేశారు. కాబట్టి ఈ సంవత్సరము 10th class మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది. పిల్లలందరూ కూడా పాస్ అవ్వాలని, అందరూ కూడా ఫస్ట్ క్లాస్లో స్కూల్ ఫస్ట్ రావాలని నేను కోరుకుంటూ పిల్లల హెచ్డబ్ల్యూఎస్కి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పిల్లలకి ఎలాంటి గైడ్లైన్స్ కావాలన్నా, ఏమైనా బుక్స్ కావాలన్నా తెలియజేయమని చెప్పి తెలియజేయడం జరిగింది.
ఒక్క నిమిషం.
బుచ్చి మండలంలో ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్స్ మూడు కూడా, అంటే ప్రీమెట్రిక్ హాస్టల్స్ అన్నీ కూడా మంచి వాతావరణం, అంటే రిపేర్స్ జరిగిన తర్వాత హాస్టల్స్ వాతావరణమే మారి చక్కగా మంచి కార్పొరేట్ స్కూల్స్ ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా తయారై ఉన్నవి. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలోనూ పిల్లలు హైజీనిక్గా ఉండి చదువుకుంటున్నారు. జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎస్సీ స్పెషల్ హాస్టల్స్లో 10th class పిల్లల మీద ఫోకస్ పెట్టడం జరిగింది. ట్యూటర్స్ని అరేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా హెచ్డబ్ల్యూఎస్ అందరూ కూడా వాళ్ళ 10th class పిల్లల మీద ఫోకస్ పెట్టడం జరిగింది. ఇప్పుడు డిసెంబర్ నెల, నెక్స్ట్ డిసెంబర్ are జనవరిలో పిల్లలందరికీ ఒక మోటివేషన్ క్లాస్ అరేంజ్ చేయాలని నిష్ణాతులైన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి వాళ్ళకి టిప్స్, ఎలాగ ఎగ్జామ్ రాయాలి, ఏ సబ్జెక్ట్లో ఏది చదివితే వాళ్ళు మార్క్స్ ఈజీగా గెయిన్ చేయగలుగుతారు, ఇవన్నీ కూడా టిప్స్ వాళ్ళకి తెలియజేసి వాళ్ళందరినీ కూడా క్లాస్ ఫస్ట్ రావటానికి ప్లస్ వాళ్ళందరూ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవడానికి ప్రయత్నం నా సైడ్ నుంచి నేను ప్రయత్నం చేస్తున్నాను.